రొయ్యలు కానీ రెడీమేడ్ ఇతరత్ర వీటి మాత్రం వేయలేదు. వాళ్ళ అవసరం అది కదా. ఇది కూడా నేను ఏమంటున్నానంటే అక్కడ మన ఎగుమతి చేసుకునే వస్తువులలో నష్టపోయేది ఆ ఆర్థిక వ్యవస్థ. అందుకని అమెరికాలో నష్టం జరిగే చర్య అనేది పూర్తిగా అర్ధరహితం, ఆయన వాదన తప్పు. అందుకని అమెరికా మాజీ సలహాదారు, భద్రతా సలహాదారు ఆయన చెప్పింది పూర్తిగా వాస్తవము. దానికి అదనంగా నేను ఇది జోడిస్తున్నాను, ఆర్ఐసి ఒకటి. ఇంకొకటి, ఆయన ఎవరిని బేరు చేస్తున్నాడు? ఇప్పుడు మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపుతా అంటాడు, ఉక్రెయిన్ అధ్యక్షుని పిలుస్తాడు, అవమానకరంగా ఇంటికి పంపించిండు. మళ్ళీ మొన్న మళ్ళీ పిలిచిండు రెండోది. అంతేందుకు ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహును కూడా ఎంత అవమానించిండు, మీరు యుద్ధం ఆపుతారా లేరా అంటాడు, ఆయన యుద్ధం చేసిండు. యుద్ధం ఆపనేమో నెతన్యాహు మీద ఒత్తిడి చేసిండు. బంకర్ బాంబర్స్, బంకర్ల మీద విమానాలు ఎవరితో దాడి చేసిండు, ప్రత్యక్ష యుద్ధంలో దిగింది అమెరికా కదా, మళ్ళీ యుద్ధం ఆపిన అంటుండు ఆయనే. అంటే ఇవన్నీ ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ అమెరికన్ ప్రజలకు రేపు నష్టదాయకంగా తయారైండు. నా ఉద్దేశం ఏంటంటే ఇంకా 3.5 ఏళ్ళు ఎట్లా భరిస్తారో, 3 ఏళ్ళు అయితే గట్టిగా భరించాల్సిందే. 3 ఏళ్ళు అయితే ఎట్లా భరిస్తారో తెలియదు అమెరికన్ ప్రజలు. కానీ దీనివల్ల ఎక్కిన కొమ్మనే, తాను ఎక్కిన కొమ్మని నరుక్కుంటున్నారు ట్రంప్ అని నేను అంటున్నాను.
ఆయన ఇంకో మాట కూడా అన్నారు, అంటే యుఎస్ బ్రాండ్స్ అన్ని టాయిలెట్లో ఉన్నాయి అని చెప్పేసి ఆ రకంగా అవహేళన చేస్తున్నారు ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా. అంత క్లియర్ కట్గా ఆయన చెప్తే కూడా ఇంకా తలకెక్కకపోతే ఏం చేయాలి సార్?
అంతే కదా, కరెక్టే అన్నమాట. ఇవన్నీ చాలా అక్షర సత్యాలు. ఒకటి పాకిస్తాన్ మన పాకిస్తాన్ విషయంలో తన మాట వినడం లేదని ఇంకొక అంతర్గతంగా ఎదుర్కొంటున్నారు మేడం. మీరు అన్నట్టు రోజు నాకు జ్ఞాపకం వచ్చింది, నిన్న కాక మొన్న, నిన్ననే అనుకుంటా, ఏది మనకు టైం తేడా 10.5 గంటల తేడా కదా, కొన్ని చోట్ల 15-12 గంటల తేడా ఉంది మనకు అమెరికాకు.
అవును,
నిన్న జో వాన్స్ ఎవరైతే ఉపాధ్యక్షుడు అన్నాడో, ఏదైనా విపత్కర పరిస్థితులు దాపురిస్తే నేను అధ్యక్షత పీఠం తీసుకుని సిద్ధంగా ఉన్నాను అన్నట్టు.
నేనే అధ్యక్షుడిని అవుతాను.
అంటే ఏమన్నట్టు అన్నాడు కదా, అంటే అధ్యక్షుడు చస్తాడా బతుకుతాడా ఆ మాటలో అశుభం ఎందుకు పలుకుదాం, మంచిగా బతకని అని నష్టం ఏం లేదు. కానీ సమస్య ఏంటంటే అంటే ట్రంప్ రెండు రకాలు దిగిపోవచ్చు. ఒకటేమో మరణం వల్ల, రెండోది ఏమో పదవి ఇచ్చేది కావడం వల్ల. ఎక్కడైతే అటువంటి అవి కనపడతలేవు మనకి, ఎక్కడ కూడా ఆయన మీద అభిశంసన తీర్మానం కానీ ఏవి పెట్టే పరిస్థితి కనపడతలేదు కదా, డైరెక్ట్ గా అధ్యక్షుడు అయిపోయిండు. కనుక ఆయన మీద రిపబ్లికన్ పార్టీ వాళ్ళే గతంలో ఈయనను ఎందుకు అధ్యక్షునిగా పెట్టుకున్నామని కూడా ఓ రకంగా చెప్పాలంటే జోవాన్స్ ఒక చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కోసం ఉపాధ్యక్షుని పెట్టుకుంటా అని నేను అంటున్నాను. అట్లా కూడా జరిగింది అది. అందుకని ఇక్కడ జరిగింది ఏంటంటే ఆయన ఉపాధ్యక్షుడే, అప్పుడు అది ఎప్పుడు ఖాళీ అయితే ఇప్పుడు నేను రెడీ ఉన్నా అంటున్నాడు కదా, అంటే ఎంత దుర్మార్గం చూడండి. అంటే ఈ అన్నోది కాదు, ఆయన మీద అంత అసంతృప్తి జోవాన్స్ కూడా ఉన్నది.
అంటే ఖాళీ ఖాళీ అవ్వబోతోంది అనేది ఒక
అంతేందుకు మిత్రుడు ఖాళీ అవుతే నేను రెడీ ఉన్నా అంటున్నాడు. అంటే ఖాళీ ఎట్లా అవుతుంది? రెండే రెండు కదా, అయితే మరణము లేకపోతే పదవి నుంచి దిగిపోవడం, రెండే కావాలి కదా. ఒకవేళ అమెరికన్ ప్రజలు తిరగబడి గతంలో లాగా 5 లక్షల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు గతంలో చూసాం మనం, we miss Joe Biden అని ఒక తీసుకుంటూ గత అధ్యక్షుడిని ఓడగొట్టుకుని అనవసరం తప్పు చేసినామని చెప్పి అమెరికన్ ప్రజలు రోడ్ల మీదకి వచ్చింది కదా ఈయన జయంగా.
అవును.
అందుకని నేను ఏమంటానంటే ఇవన్నీ చుట్టుముడుతున్నాయి. ఎప్పుడైతే తాను గెలవలేడు అనుకుంటారో దొంగ ఆట తొండి ఆట ఆడే ప్రయత్నం చేస్తారు. ట్రంప్ దగ్గర మొండితనం ఏంటంటే తాను అనుకున్న చేసేస్తా అనుకుంటున్నాడు. దానివల్ల ఏమవుతుంది, చుట్టూ శత్రువులు పెరుగుతున్నారు. ఇప్పుడు యూరోపియన్ దేశాలు ఏమి సంతోషంగా లేవు. అట్లాగే వాళ్ళు యుద్ధాన్ని ఆపుతారు అనుకున్న రష్యా మన ఇజ్రాయెల్, మన ఉక్రెయిన్ కూడా సంతోషంగా లేదు. అంతేందుకు మన భారతదేశం పట్ల ఉక్రెయిన్ అధ్యక్షుడు నిన్న కూడా మాట్లాడిండు, ఏమని, భారతదేశం మాకు మిత్రదేశం, సమస్య లేదు, ఈ యుద్ధం ఆపడానికి మంచి చెడ్డో ఏమైనా మధ్యవర్తిత్వం చేస్తే వాళ్ళు భారతదేశం మధ్యవర్తి ఒప్పుకుంటామని చెప్పి ఉక్రెయిన్ అధ్యక్షుడు మాట్లాడుతున్నారు. పుతిన్ ఎట్లాగూ ట్రంప్ తో మాట్లాడిన కొన్ని గంటల్లోగానే ట్రంప్ తో సమావేశంలో ఏమేమి మాట్లాడినా అని ఫోన్ ద్వారా మనం మోడీకి చెప్పారు కదా. అందుకనే ఇప్పుడు చైనా, రేపు చైనాలో జరగబోయే సమావేశం చాలా కీలకమైంది, సమస్య లేదు. ఇప్పటికే దానికి వేదిక సిద్ధమైంది. ఇప్పుడు ప్రధానమంత్రుల స్థాయిలో సమావేశం జరుగుతున్న ఈ ముగ్గురు అధ్యక్షులు, పుతిన్ గారు కూడా ఫస్ట్ టైం దేశం బయటకు వెళ్ళడం మొన్న అమెరికా అధ్యక్షునితోని చర్చల వాళ్ళు, అంటే దానికి తన కొంత భద్రతా పరంగా కానీ కొన్ని ఆంక్షలు ఉన్నాయి, అది ఆంక్షలు దాటి మరీ మొన్న అమెరికాకి వెళ్ళినట్టే ఇప్పుడు చైనా కూడా వస్తున్నాడు. అమెరికా మన రష్యా అధ్యక్షుడు పుతిన్ వస్తున్నారు. కనుక ఈ ముగ్గురు శిఖరాగ్ర సమావేశం జరిగితే, త్రైపాక్షిక సమావేశం జరిగితే, అంటే రష్యా, ఇండియా, చైనా ఈ ముగ్గురు అధ్యక్షులు కలిస్తే రాబోయే కాలం చాలా అద్భుతంగా ఉంటది. మనము చైనా ఎంత శత్రు దేశమైనా నమ్మదగ్గ శత్రువు వాడు, కానీ నమ్మదగని మిత్రుడు ఎవడు అంటే అమెరికా. కనుక ఈ రెండింటిని వేరు చేసుకుంటున్నాం మనం. అందుకని ఇక్కడ ఏమైందంటే ఈ ముగ్గురు కలిసి చేస్తే రేపు పొద్దున పెద్ద ప్రమాదం పొంచి ఉందని ఒక రకంగా అభద్రతాభావంతో మాట్లాడుతున్న, వాచాలత్వంతో మాట్లాడుతున్న మాటలు ఇప్పుడు ట్రంప్ మాట్లాడేది. ఇది ప్రజలు, అమెరికన్ ప్రజలు సమర్థిస్తలేరు, అమెరికన్ ప్రతిపక్షాలు సమర్థిస్తలేవు. చివరికి అమెరికాలో ఉపాధ్యక్షుడు, తన ఉపాధ్యక్షుడే ఆ ఖాళీ అయితే నేను రెడీ ఉన్నా అనడంలోనే అర్థం ఉంది. ఒకవేళ రిపబ్లికన్ పార్టీ నిర్ణయం తీసుకొని మరి ఆయన మీద ఏమన్నా చర్య తీసుకుంటుందా, లేకపోతే సుప్రీంకోర్టు కనుక అబ్సెన్స్ ఇచ్చింది అనుకోండి, మీరు చేసే నిర్ణయాలు తప్పని, అప్పుడు ఏం చేయాలి? నైతికంగా రాజీనామా చేయాలి కదా లెక్క అయితే. ఇప్పుడు మనకంటే మన దగ్గర నవ్విపోతులు నాకేం సిగ్గు అన్నట్టు కేజ్రీవాల్ లాంటి వాడు జైలు పోయి కూడా ముఖ్యమంత్రిగా ఉంటాడు. అదే కదా ఇప్పుడు బిల్లు వచ్చేది అదే కదా. కానీ America అట్లా కాదు, చిన్న కుంభకోణం, చిన్న సెట్ కుంభకోణం కానీ వాటర్ గేట్ కుంభకోణం ఎంత 78 కోట్లు, 78 కోట్ల డాలర్, 78 కోట్లు అంతే.
Yeah.
అటువంటి దానినే నిక్సన్ లాంటి వాడు రాజీనామా చేయాల్సి వచ్చింది కదా. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక అంశంసించి నీ చట్టాలు నువ్వు చేసిన, ఇంకొక మాట వీళ్ళు ఏం చేసిందంటే ఆ ట్రంప్ ఎమర్జెన్సీ పీరియడ్ లో చేయాల్సిన నిర్ణయాలు ఇప్పుడు చేసినా అంటున్నాడు. ఎమర్జెన్సీగా నిర్ణయం తీసుకుని సుంకాల పెంపు ఎమర్జెన్సీ కాదు, యుద్ధ సమయంలో నిజంగా చెప్పాలంటే ఒక బటన్ ఒత్తితే అణుబాంబు పేలిపోతుంది. అమెరికా అధ్యక్షుడి చేతిలో ఇంత అధికారం ఉందంటే ఆయన బెడ్ పక్కనే ఒక ఉదాహరణ చెప్తున్నా, ఒక మీటర్ నొక్కితే ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉన్నది. అంటే నిర్ణయంలో, యుద్ధాల నిర్ణయంలో ఎమర్జెన్సీ తీసుకోవచ్చు, కానీ సుంకాల నిర్ణయంలో ఎమర్జెన్సీ నిర్ణయం ఏముంది?
Right.
ఫెడరల్ కోర్టు మనకు అంశించింది, అది మీ సమస్య లేదు, ఎమర్జెన్సీ కానే కాదంటుంది.
Exactly. Right.
అందుకనే చాలా చిక్కుల్లో పడుతున్నాడు ట్రంప్. మనం చాలా సేఫ్ గేమ్.